తెల్ల జుట్టు స్టార్ట్ అవుతుంది అనే వాళ్ళకి ఈ చిట్కా అద్భుతంగా పనిచేస్తదండి. ముఖ్యంగా టీనేజ్ నుండి 35 ఇయర్స్ లోపు ఎవ్వరికైనా సరే. చాలా సింపుల్ అండి. తులసాకైతే తీసుకుని ఇలా నూరుకోవాలండి. ఇది కేవలం White hair స్టార్ట్ అయ్యి ఏ కలర్ యూజ్ చేయని వాళ్ళకి మాత్రమే పనిచేస్తదండి. ఆల్రెడీ కలర్ యూజ్ చేసిన వాళ్ళకి పనిచేయదు. 2 ఇయర్స్ బ్యాక్ అయితే నాకు White hair అయితే అక్కడక్కడ ఒక 10 ఎంటుకలు అయితే వచ్చాయండి. దానికి కారణం కూడా నేనైతే గమనించుకున్నానండి. ఎందుకంటే కంటిన్యూస్‌గా మార్చేదాన్ని షాంపూలు. ఇది పనిచేస్తదేమో, అది పనిచేస్తదేమో అని. అప్పుడు నాకు White hair అనేది మాత్రం స్టార్ట్ అయిందండి. తర్వాత నేనైతే తులసాకునే అప్లై చేసుకున్నాను. తర్వాత మళ్ళీ ఎప్పుడు White hair అనేది నాకు రాలేదు. అప్పటి నుండి కంప్లీట్‌గా షాంపూస్ అయితే మానేశానండి. కంటిన్యూస్‌గా ఒకటే ఆయుర్వేదిక్ షాంపూ అయితే వాడుకుంటున్నాను. లేదంటే కుంకుడుగాయ వాడుకుంటున్నాను. మళ్ళా ఇప్పుడు White hair ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందండి. దీనికి కూడా కారణం నేను గమనించుకున్నాను. నేనైతే ఒక సీరం వాడుతున్నానండి. దానికైతే ఒక డ్రాపర్ అయితే ఇచ్చారు. నేను ఇప్పుడు చేసిన తప్పేంటంటే డైరెక్ట్ ఆ డ్రాపర్‌తో నా స్కాల్ప్ మీద డ్రాప్స్ వేసేసుకుని డైరెక్ట్‌గా స్ప్రెడ్ చేసుకునేదాన్నండి స్కాల్ప్ అంతాను. సీరమ్స్ అనేవి కొంచెం కాన్సంట్రేటెడ్‌గా ఉంటాయండి. అంటే నేను జస్ట్ 5 డ్రాప్స్ మాత్రమే యూజ్ చేస్తాను. కానీ డైరెక్ట్ స్కాల్ప్ మీద యూజ్ చేయడంలో నాకు White hair వచ్చేసింది. ఇంత కాన్ఫిడెంట్‌గా చెప్పడానికి కారణం ఏంటంటే నేను ఎక్కడెక్కడ డ్రాప్స్ వేసుకున్నానో అక్కడే White hair స్టార్ట్ అయిందండి. అందుకే చెప్తున్నాను. సో ఏదైనా మనం వాడుతున్నప్పుడు అది మనకి ఎలా పనిచేస్తుంది అనేది చెక్ చేసుకోండి. ముందుగా మన మిస్టేక్స్ ఏంటనేవి గమనించుకోవాలండి. అప్పుడే మనకి కంప్లీట్‌గా తగ్గుతుంది White hair అనేది. ఈ తులసాకు అనేది మాత్రం చాలా అద్భుతంగా పనిచేస్తదండి. ఎందుకంటే రిజల్ట్ నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. డైలీ మనమేం అప్లై చేయవలసిన అవసరం లేదు. కనీసం వీక్లీ కూడా అవసరం లేదండి. జస్ట్ మనకి ఇలా White hair స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు వారానికి ఒక్కసారి చొప్పున 2 వారాలు అప్లై చేయండి, సరిపోతుంది. ఇంక మధ్యలో మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. మీకు వీలున్నప్పుడు సంవత్సరానికి ఒకసారి పెట్టుకోండి, సరిపోతుంది. అలాగే ఇది మనం తలకి అప్లై చేసుకున్నాక ఒక గంట తర్వాత నార్మల్ వాటర్‌తోనే కడిగేసుకోండి. నార్మల్‌గా వాటర్‌తో కడిగేసుకున్నాక జుట్టు కంప్లీట్‌గా ఆరిపోయిన తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మాత్రం ఆయిల్ అయితే కంప్లీట్‌గా హెయిర్ అంతా అప్లై చేసేసుకోండి. నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసేయండి. మీ ఇష్టం, మీరు కుంకుడుగాయ షాంపూ ఏది వాడితే దాంతో అయితే హెడ్ బాత్ చేసేయండి. నేనైతే మాత్రం ఇలా రసం అయితే తీసేసుకుని రసాన్నే పెట్టుకుంటానండి. ఎందుకంటే తలంతా పిప్పు లేకుండా నీట్‌గా ఉంటది అని. మీరు మెత్తగా నూరు పెట్టుకోవాలనుకుంటే తులసాకు నూరే పెట్టుకోవచ్చు. అస్సలు తక్కువ అంచనా వేయకండి. తులసాకు చాలా బాగా పనిచేస్తది వైట్ హెయిర్‌కి.